మనం
మనం ఏ స్టోరీ చెప్పుకుంటున్నాం నాన్న ఇప్పుడు?
టోపీ చందమామ.
చందమామ టోపి. చందమామ టోపి స్టోరీ చెప్పుకుంటున్నాం కదా. అనగనగా ఏ ఊరు అది? సీతాపురం. సీతాపురం అనే గ్రామం ఉందంట. మనదే ఊరు? వట్టిమర్తి మనది కదా. ఆ సీతాపురం అనే ఊర్లో ఎవరున్నారు?
ఒక చింటూ ఉండేవాడు.
చింటూ. చింటూ అనే ఒక అబ్బాయి ఉండంట. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, చెల్లి అందరూ కలిసి మార్కెట్కి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? మార్కెట్కి పోయారు. మార్కెట్కి పోయితే వాళ్ళ నాన్న వాళ్ళ తమ్మునికి ఏమి ఇప్పించిండు?
కన్నతాలు.
రంగు కళ్ళజోడు ఇప్పించిండు. ఏమి ఇప్పించిండు?
కళ్ళతో.
రంగు కళ్ళజోడేమో వాళ్ళ తమ్ముడికి ఇప్పించిండు. వాళ్ళ అమ్మ ఏమి ఇప్పించింది?
టోపీ. టోపీ.
చింటూకి టోపీ, క్యాప్ ఇప్పించింది అనమాట. మళ్ళీ వాళ్ళ చెల్లికి ఏమి ఇప్పించిరు?
పిచ్చి మిఠాయి.
పీచు మిఠాయి ఇప్పించిరు. అయితే ఆ ముగ్గురు మూడు కొనుక్కొని ఇంటికి బయలుదేరి బయలుదేరి వస్తూ ఉంటే ఏమైంది?
బయలుదేరి పెద్ద గాలి వీచింది.
పెద్దగా ఈదురుగాలి వీచింది, బాగా గట్టిగా గాలి దుమారం బాగా వచ్చింది.
అప్పుడు చింటూ టోపీ ఎగిరిపోయింది.
వచ్చేసరికి ఏమైంది? చింటూ టోపీ ఎగిరిపోయింది. అక్కడ ఎగిరిపోయి గాలిలో ఎగురుతూ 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 ఎక్కడికి వెళ్ళింది? చింటూ వాళ్ళ ఇంటి దగ్గరున్న రావి చెట్టు కొమ్మకి చిక్కుకుంది.
చిక్కుకుంది.
రావి చెట్టు కొమ్మకి చిక్కుకుంది.
చిక్కుకుంది. చిక్కుకుంది.
అది చూసి చింటూ ఏం చేసిండు మరి?
బాగా ఏడ్చాడు.
బాగా ఏడుస్తున్నాడు అనమాట చింటూ.
బాగా ఏడ్చాడు.
బాగా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆ రోజు రాత్రి
భోజనం కూడా చేయలేదు.
భోజనం కూడా చేయలేదు. చేయకుండానే అలాగే చందమామను చూస్తూ పడుకున్నాడు. అయితే చందమామ ఎక్కడికి వెళ్ళింది మరి?
ఆ రావి చెట్టు దగ్గర
మెల్లగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఏం చేసింది?
ఆ టోపీని తీసుకొని పెట్టుకుంది.
చందమామ తన టోపీ పెట్టుకుంది అని చింటూ ఏమంటున్నాడు? అమ్మా చందమామ చూడు మెల్లగా వెళ్ళి నా టోపీ పెట్టుకుంటుంది అని సంతోషించింది అనమాట. సంతోషించి హాయిగా పడుకున్నాడు. పడుకున్నాక తెల్లారి తర్వాత రోజు ఏం చేసింది వాళ్ళ మమ్మీ?
వాళ్ళ మమ్మీ ఇంకో టోపీ కొనుక్కుంది.
ఏ కలర్ టోపీ కొనింది?
రెడ్.
రెడ్ కలర్ టోపీ. రెడ్ కలర్ టోపీ తీసుకొచ్చి చింటూకి ఇస్తూ ఏమని చెప్పింది?
ఇది నీకు చందమామ ఇచ్చాడు, తీసుకో అని ఇచ్చింది.
ఇది నీకు చందమామ పంపించాడు అని చెప్పింది. చెప్పగానే అప్పుడు సంతోషంగా చింటూ ఆ క్యాప్ తీసుకొని పెట్టుకొని ఏమంటున్నాడు మళ్ళీ నైటు మళ్ళీ చందమామను చూస్తూ, నీకు
నాకు.
బ్లూ కలర్ టోపీ, నాకు రెడ్ కలర్ టోపీ.